Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మొత్తం స్టేట్ వైడ్ గ్రామ సభలు నిర్వహించి ప్రజల్లో అవగాహన తెచ్చి సర్పంచులకు ఒక మంచి అవకాశం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే deputy C M Panchayati Raj minister Pawan Kalyan గారికి, అలాగే మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అయినటువంటి పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హృదయపూర్వకంగా పంచాయతీల తరపున, జిల్లా సర్పంచ్ తరపున నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క గ్రామ సభలో మేము ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరపున కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలు ఏమంటే, ఇప్పుడు పాత ఆటోనగర్ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి చాలా రోడ్లు లేక అవస్థపడుతున్నది. ఆ ఆటోనగర్కు రోడ్లు కావాలని మేము అడిగాము. అలాగే అమృతానగర్ దాదాపు ముప్పై మూడు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి పెద్ద అమృతానగరు జిల్లాలో నలుమూల నుండి వచ్చి అక్కడ చేరారు. అన్ని దాదాపుగా సీసీ రోడ్లు స్టార్ట్ అయ్యి అయిపోయినాయి. కొన్ని అడ్డ రోడ్లు, పెద్ద రోడ్లు, అడ్డ రోడ్లు ఉన్నాయి. ఆ అడ్డ రోడ్లు కూడా ఈ గ్రామ సభలో పాస్ చేయడం జరిగింది. ఇంకపోతే ఆ యొక్క అమృతానగర్లో బరేల్ గ్రౌండ్, ఈ ఎక్కడా లేనటువంటి బరేల్ గ్రౌండ్ అక్కడ స్థలం తీసినారు పెద్దలు, అప్పుడు ఉన్నటువంటి పెద్దలు అధికారులు అయితేనేమి. ఆ బరేల్ గ్రౌండ్ చుట్టూ ఆ కాంపౌండ్ కూడా అక్కడ ఉన్నటువంటి కంప చెట్లన్నీ తొలగించాలని చెప్పి ఈ గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. టీచర్స్ కాలనీలో సీసీ రోడ్లు, అలాగే ఎంవీఆర్ కాలనీలో కూడా సీసీ రోడ్లు కావాలని చెప్పి చేసినాము. బరియల్ గ్రౌండ్ అదే కాకుండా కానపల్లె గ్రామంలో, లింగాపురంలో, కాదరాబాద్లో కూడా బరియల్ గ్రౌండ్ కావాలని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా మేము కోరుకున్నాము. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ మినిస్టర్కు, మన ఎమ్మెల్యే గారికి ఈ యొక్క స్టార్ట్ అయితేనే, గవర్నమెంట్ స్టార్ట్ అయిన రెండు నెలలకే మా పంచాయతీలో ఎన్ఆర్జీఎస్ తరఫున మా పంచాయతీలకు జమ చేయడం అమౌంట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు జమ చేయడం వారికి హృదయపూర్వకంగా జిల్లా సర్పంచ్ తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఆగస్టు ప ఆగస్టు పదహైదవ తేదీకి దాదాపు పంచాయతీల్లో నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఇస్తున్నటువంటి ఖర్చులకు. అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, చిన్న పంచాయతీలకు పదివేలు, పెద్ద పంచాయతీలకు ఇరవై ఐదు వేలు ఇవ్వడం కూడా పంచాయతీ సర్పంచుల తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి, సర్పంచ్ జీతాలు మూడు వేలు ఇస్తున్నారు, ఓ పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క గ్రామ సభ ద్వారా మేము కోరుకుంటున్నాము. ఇంకా గ్రామ సభలో ఇలాంటివన్నీ చేయడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. మా పంచాయతీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ గ్రామ సభ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, డిప్యూటీ సీఎం గారికి నేను ఒక విన్నపం కోరుకుంటున్నాను. సర్పంచ్ తరఫున కుడా అనే సంస్థ వచ్చినప్పటి నుంచి అది దాదాపు పదహారు మూడు ఇరవై నాలుగవ తేదీ ఆ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి లేఅవుట్ల మీద, లేఅవుట్లే కాదు ప్లాన్ అప్రూవల్ మీద అప్పటి నుండి దాదాపు ఇరవై ఎనిమిది అప్ అప్రూవల్ ఇచ్చారు మా పంచాయతీలోనే. అప్పటి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. మాకు తొంభై తొంభై లక్షలు తొంభై తొంభై ఒక్క లక్ష రూపాయలు మాకు పంచాయతీకి రావాలి. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా చేయలేదు. గతంలో కూడా గౌరవ కలెక్టర్ వర్యులు కూడా మేము కోరినాము. దానికి ఆ కూడా ఆ సంస్థకు గౌరవ సర్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈ స్టాంపు డ్యూటీ దాదాపు మాకు ఎన్ని ఎన్ని నెలల నుంచి రావాలంటే స్టాంపు డ్యూటీ అనేది పంచాయతీలకు జమ అవుతుంది. ఆ జమ దాదాపు పదహారు నెలల నుంచి మాకు రావాలి స్టాంపు డ్యూటీ. రెండున్నర కోటి రూపాయలు జమ రావాలి మా ఒక్క పంచాయతీకే. మా పంచాయతీలో అంతే, స్టేట్ లెవెల్లో కూడా అది రాలేదు. ఈ యొక్క రెండున్నర కోటి ఆ ఒక కుడాది సంబంధించిన కోటి రూపాయలు, దాదాపు కోటి రూపాయలు ఇట్లా నిలబడిపోతే పంచాయతీ డెవలప్మెంట్ ఎట్లయితుందని చెప్పి మేము ఒక సర్పంచ్గా ఆవేదన చెందుతున్నాము. ఖచ్చితంగా దీంట్లో మీద చర్య తీసుకొని గౌరవ డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇక్కడ కలెక్టర్ వర్యులకు తెలియజేసి చేయాలని చెప్పి నేను ఒక పంచాయతీ సర్పంచ్గా, జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా, మా పంచాయతీ ఒకటే కాదు స్టేట్ లెవెల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు త్వరగా తీర్చాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరోమారు ఈ గ్రామ సభ పెట్టి ప్రజల్లో ఉత్సాహం చేసి మంచిగా ఈ గ్రామ సభల్లో పనులు జరుగుతాయి. గతంలో ఎప్పుడో గ్రామ సభ పెడితే పది మంది ఇరవై మంది ఉండిపోతానేది ఈ స్టేట్ లెవెల్లో ఒకటే రోజు పెట్టి సమస్యలు ఏమైనా ఉంటే ప్రజల్లో అవగాహన తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ బాడీలకు దానికి చెప్పి సర్పంచ్కి అయితేనేమి వార్డు మెంబర్లకు అయితేనేమి అవగాహన తెప్పించి చేసినటువంటి వారికి వారు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి వారి అందరికీ కూడా అధికారులకు, ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి పంచాయతీరాజ్ కమిషనర్ గారు చాలా ఇంట్రెస్ట్, ఆయన మంచి హానెస్ట్, మంచి తెలివైనటువంటి వారు. కేరళలో ఎక్కడో అక్కడ డెవలప్ చేసి ఇక్కడికి వచ్చి అదే పనిగా ఆయన రాకున్నా కూడా ఆయన బలవంతంగా ఇక్కడికి మన ఆంధ్రాకు తెప్పించుకొని పంచాయతీరాజ్కి ఇచ్చినటువంటిది ఆయన. ఈ మేము ఆయన కలిసాము. స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సర్పంచ్ సంఘం అధ్యక్షులు అందరినీ పిలిపించుకొని ఆయన రెండు గంటల సేపు చర్చించినారు. అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి విషయాలు చెప్పి మమ్మల్ని అడిగి తెలుసుకున్నాడు. ఆయన ఈ విషయాలు తెలుసుకుంటానే కొన్ని సమస్యలు నెరవేరుస్తూ వస్తాడు. ఎన్నికతోనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో తొమ్మిది వందల తొంభై కోట్లు ఇవ్వడం కూడా పంచాయతీ సర్పంచులకు చాలా మంచి అవకాశం అని చెప్పి తెలియజేసుకుంటూ వారికి ఇంకా డెవలప్ చేసి ఈ పం ఈ యొక్క గ్రామ సభలో ఈ యొక్క సమస్యలన్నీ మా వాళ్ళందరినీ వినిపించుకునేది మా యొక్క పంచాయతీయే కాకుండా స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సర్పంచుల సమస్యలను తీర్చాలని చెప్పి తెలియజేసుకుంటూ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.